వరంగల్ జిల్లాలోని గుండ్లపహాడ్ గ్రామంలో పురాతన శివాలయ శిథిలాలు కనపడ్డాయి. దేవాలయ ప్రాంగణంలో రాష్ట్రకూట శైలి ద్వారస్తంభాలు చతురస్రాకారంలో అంటే అంతగా బాగా అలంకరణ లేనటువంటి స్తంభాలు చాలా ఉన్నాయి. బహుశా ఇది ఒక త్రికూటాలయమై ఉంటుంది. ప్రధాన ఆలయాన్ని ఆనుకుని ఉన్న మరొక గుడి ఉన్నట్టు గుడి గోడలు మనకు అక్కడ ఉన్నటువంటి రాతి గోడల బొడిపలు మనకు దేవాలయ విస్తరణకు సంబంధించినటువంటి చిహ్నాలుగా మిగిలిపోయి ఉన్నాయి. అయితే ఆ శిలలతో విరిగినటువంటి ఒక పానవట్టం ఉంది. విరిగిన పానవట్టం ఒకటి ఉంది. శైవ ద్వారపాలకులు ఉన్నారు. ఎదురుగా నంది ఉంది. దేవాలయపు కప్పు పూర్తిగా నేల మీద పడిపోయి ఉంది. అక్కడ పూజా పునస్కారాలు జరుగుతున్న మరొక శివాలయ ప్రాంగణంలో గుండ్రని రంగమంటపం వేదిక, నంది, వినాయకుడు, ద్వారపాలక ద్వారస్తంభాలు కూడా ఉన్నాయి. ఇతర విడి శిల్పాలు కూడా కనపడుతున్నాయి. ఆ ప్రాంగణంలో అక్కడక్కడ పడిపోయి కనపడుతున్న శిల్పాలు చాలా ఉన్నాయి. గర్భగుడి ముందర ద్వారం అరుగు బండ, అది చంద్రశిల వంటిది. అది శంఖలతా తోరణం చెక్కబడినటువంటి అరుగు బండ ఉంది. ఇవన్నీ అక్కడ ఒకప్పుడు వైభవంగా ఉన్నటువంటి త్రికూటాలయం గురించి చిహ్నాలు గుర్తులుగా మిగిలిపోయినటువంటి ఈ శిథిల దేవాలయాన్ని ఇంకా పరిశోధించినట్టయితే గొప్ప చారిత్రక ఆధారాలు బయటపడే అవకాశం ఉంది.